హలో అండి, welcome to Manjula Sudarshan vlogs. ఈరోజు మనం కారపొడి ఏ విధంగా తయారు చేయాలో చూద్దాం. ఈ కారపొడి నేను పక్కా కొలతలతో చెప్తున్నానండి. ఇంతవరకు కారపొడి చేయని వారైనా సరే ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు దీని తయారీ విధానం చూద్దాం. స్టవ్ ఆన్ చేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకొని పాన్ పెట్టి ఒక 2 టేబుల్ స్పూన్లండి, ఇదే స్పూను వాడుతున్నాను, అన్నిటికీ ఈ స్పూన్ తోటే వేస్తున్నాను. ఇది టేబుల్ స్పూన్ అండి. దీంతో 2 టేబుల్ స్పూన్లు పచ్చిశనగపప్పు తీసుకొని స్టవ్ సిమ్లో పెట్టుకొని దోరగా వేయించుకోవాలండి. సిమ్లో పెట్టుకోవడం వల్ల మాడిపోకుండా మంచిగా వేగుతాయి. ఇప్పుడు ఇవి వేగిపోయినాయి, ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ 2 టేబుల్ స్పూన్లు మినప్పప్పు అండి. మీకు గనక ఇది మినపప్పు మీ దగ్గర లేనట్లయితే మినపగుండ్లైనా వాడొచ్చండి. వీటిని 2 టేబుల్ స్పూన్లు తీసుకొని దీన్ని కూడా దోరగా వేయించుకోవాలి. మనము వేయించుకునే మొత్తము కూడా మనం సిమ్లోనే పెట్టి వేయించుకోవాలండి. అలా అయితేనే కారపొడి మంచి రుచి వస్తుంది. ఇవి కూడా దోరగా వేగిపోయాయి. వీటిని కూడా అదే ప్లేట్లోకి తీసుకున్నాను. ఇప్పుడు 1 టేబుల్ స్పూన్లు జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. ఈ జీలకర్రని కూడా దోరగా వేయించుకొని మళ్ళీ అదే ప్లేట్లోకి వేసుకోవాలి. ఈ విధంగా అన్నీ ఒకటే ప్లేట్లోకి వేసుకోవాలి. ఇప్పుడు 3 టేబుల్ స్పూన్లు ధనియాలు వేసుకోవాలండి. 3 టేబుల్ స్పూన్లు ధనియాలు వేసుకొని వాటిని కూడా ఈ విధంగా ఫ్రై చేసుకోవాలండి. అయితే మనకి ఈ కారపొడి రైస్లోకైనా లేకపోతే టిఫిన్లోకి, ఇడ్లీ, దోశ దేనికైనా సరే చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. ఇప్పుడు ధనియాలు వేగిపోయాయి కదా, దీన్ని కూడా ఒక ప్లేట్లోకి తీసుకున్నాను. ఇప్పుడు కరివేపాకు అండి. ఈ కరివేపాకు 25 గ్రాములు తీసుకున్నాను. 25 గ్రాముల కరివేపాకుని ఇందులో వేసి వేపుకోవాలండి. ఈ కరివేపాకు బాగా వేగాలండి, క్రిస్పీగా అయ్యేటట్టు వేగాలి. ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి, మీకు చూడండి ఏ విధంగా నలిపితే ఈ విధంగా పొడి కావాలి. అలా అయితేనే మనకి కరెక్ట్గా వేగిపోయినట్టు. ఇప్పుడు దీనిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఈ పప్పులు ఉన్న దాంట్లోనే తీసుకోవాలండి. ఇప్పుడు ఇందాక చూపించింది మీకు టేబుల్ స్పూన్ ఇది. ఇప్పుడు టీ స్పూను, ఇది చిన్న చిన్న స్పూన్ అన్నట్టు ఇది. అయితే దీంట్లో పావు టీ స్పూను మిరియాలు వేసుకోవాలి.
ఇందాక మనం వేసుకునేవన్నీ టేబుల్ స్పూన్ తోటండి. ఇప్పుడు టీ స్పూను, పావు టీ స్పూను మిరియాలు వేసుకొని వేయించుకోవాలి. ఇలా వేయించుకొని ఇవి కూడా పప్పులు అన్నీ వేసాం కదా, అదే ప్లేట్లోకి వేసుకోవాలి. ఇప్పుడు మనము అన్నింటికీ కూడా మనం కారపొడి అంటే నూనె వేసుకుంటాం కదండి. ఇక్కడ నేను నెయ్యి వేసాను. ఈ నెయ్యి వేయటం వల్ల కారపొడి కమ్మగా చాలా రుచిగా ఉంటుందండి. నెయ్యి ఫ్లేవర్ తగులుతూ చాలా బాగుంటుంది. ఇప్పుడు నేను 3 టేబుల్ స్పూన్ల నెయ్యి వేసాను. నెయ్యి వేసి 50 గ్రాముల ఎండుమిరపకాయలండి తొడిమెలు తీసి ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఇలా వేగిన తర్వాత మళ్ళీ ఇది వేరే ప్లేట్లోకి వేసుకోవాలండి. ఎందుకంటే మనం మిక్సీకి ముందుగా వేసుకోవాలి పప్పులు అవి, తర్వాత ఇవి వేసుకోవాలి కాబట్టి అన్నీ కలపకూడదు. ఈ ఎండుమిరపకాయలు వేరే వేసుకోవాలి. వేరే వేసుకున్న తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకొని ఇప్పుడు 50 గ్రాములు ఎండుమిరపకాయలు అని చెప్పాను కదా, 25 గ్రాములు ఉప్పు వేసుకున్నాను. స్టవ్ ఆఫ్ చేసి ఉప్పు వేసుకొని లైట్గా దాన్ని నెయ్యి అంతా పట్టేటట్టు కలుపుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. అలాగే కొంచెం వేడిగా ఉంటుంది కదా, ఆ వేడి మీదనే చింతపండు కూడా అలా అనుకొని తీసుకోవాలి కొంచెమే. అలాగే ఒక ఎల్లిగడ్డ తీసుకొని దాన్ని పాయలుగా చేసుకొని అది కూడా పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ పప్పులు అన్నీ ఉన్నాయి కదండి, ఇవన్నీ చల్లార్చుకోవాలి. అన్నీ ఈ విధంగా చల్లారబెట్టుకోవాలి. ఈ చింతపండు కూడా మనము ఇందులోనే వేసాము. ఇప్పుడు వీటన్నింటినీ, ఈ పప్పులు అన్నింటినీ ఫస్ట్ మిక్సీ పట్టుకోవాలి. ఇవి కాస్త మెత్తగా పట్టకుండా బరకగానే పట్టుకోవాలండి. అప్పుడే మనకి పంటి కిందికి ఇది తగులుతూ ఉంటాయి, చాలా బాగుంటుంది. చూసారా, ఈ విధంగా బరకగా పట్టుకోవాలి. ఇప్పుడు దీనిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలండి. ఇదంతా ఒక ప్లేట్లోకి తీసుకున్న తర్వాత మనము మళ్ళీ ఇప్పుడు ఎండుమిరపకాయలు ఉన్నాయి కదండి, ఆ ఎండుమిరపకాయలు ఉప్పు మనం వేయించుకున్న కొంచెం లైట్గా అంటే ఫ్రై చేసుకున్న ఉప్పు, అలాగే కొంచెం పసుపు కూడా వేసుకోవాలి. ఒక పావు టీ స్పూను పసుపు అండి. పావు టీ స్పూను పసుపు వేసుకొని ఎల్లిపాయలు వేయకూడదండి, తర్వాత వేయాలి. ఒకసారి మిక్సీకి పట్టినాక చూసారా, ఇప్పుడు కొంచెం మిక్సీ పట్టాను. ఇప్పుడు వెల్లుల్లి వేసుకోవాలి. ఇప్పుడు వెల్లుల్లి వేసుకొని మళ్ళీ ఒకసారి మిక్సీకి పట్టాలి. ఇలా మిక్సీకి పట్టాం కదా, ఇప్పుడు మనము పప్పుల పొడి అవన్నీ పక్కకు పెట్టుకున్నాం కదా, అది కూడా ఇందులో వేసుకోవాలి. ఇందులో వేసుకొని మళ్ళీ మిక్సీకి పట్టాలండి.
వీటిని అంతా కలిసేటట్టు.
ఒకసారి కలిపి మిక్సీకి పట్టుకోవాలి. చూసారా, మిక్సీకి పట్టుకుంటే ఈ విధంగా ఉంటుంది. ఇప్పుడు ఒక గిన్నెలోకి సర్వ్ చేసుకుంటే ఎంతో రుచికరమైన కారపొడి రెడీ అండి. ఇది ఇడ్లీ, దోశ, వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుందండి. Thank you for watching.